ప్రజల్లో భరోసా కల్పించేందుకే పోలీసులు కవాతు నిర్వహిస్తున్నారని పరకాల ఏసీపీ సతీష్ బాబు అన్నారు. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ నుండి డిపో వరకు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ మరియు స్థానిక పోలీసులు సంయుక్తంగా కవాతు నిర్వహించారు. పహల్గాం దాడుల అనంతరం ఆపరేషన్ సింధూర్ తర్వాత పోలీసులు ప్రజల్లో భరోసా కల్పించేందుకు కవాతు నిర్వహిస్తున్నారని, సమస్య ఏదైనప్పటికీ ప్రజల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించే దిశగా పోలీసులు రక్షణ కల్పిస్తారని పరకాల ఏసీపీ సతీష్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఏఎఫ్ బలగాలతో పాటు స్థానిక డివిజన్ స్థాయి సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పోనీ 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 బండి ముందు పోనీ, బండి ముందు పోనీ.
ఈరోజు ఈ పరకాల మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక విశ్వాస విశ్వాసాన్ని కల్పించేటువంటి దాంట్లో భాగంగా ఈరోజు హెడ్ క్వార్టర్స్ నుంచి సిపి గారి ఆదేశాల మేరకు సిపి గారి ఆదేశాల మేరకు అక్కడి నుంచి వచ్చినటువంటి ఆర్ఏఎఫ్ దళం ఇక్కడ ఉంది. ఇక్కడ రాపిడ్ యాక్షన్ ఫోర్స్ దళం ఇది. సరస్వతి మేడం దీని ఇన్ఛార్జ్ ఉన్నారు ఇక్కడ. ఈ దీనిలో దాదాపు యాభై మందికి పైగా ఈ దళ సభ్యులు, అంటే దళం ఉంది, ఇదంతా కూడా రక్షక దళము. వీళ్ళందరూ కూడా ప్రజలకు ఎక్కడ ఎటువంటి ఆపద వచ్చినటువంటి కానీ, ఎటువంటి కష్టాలు వచ్చినా కానీ, నేషనల్ కలామిటీ కానీ, లేకుంటే కమ్యూనల్ కానీ, ఇంకేదైనా కానీ వచ్చినప్పుడు ప్రజలకు రక్షణగా ఉండేటువంటి దళం ఇది ఆర్ఏఎఫ్ అనేది. దీంట్లో భాగంగా ప్రజలకు మేము ఒక భరోసాని కల్పించే దానిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు మార్చింగ్ జరిగింది. అట్లాగే ప్రజల్లో అంటే ఈ ఈ మధ్యనే మనము యుద్ధంలో గెలిచినటువంటి ఆపరేషన్ సింధూర్ ఇవన్నీ కూడా ప్రజల లోపల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరిగింది. అట్లాగే కమింగ్ బక్రీద్ ఉన్నది, అట్లాగే ఇంకా ఫెస్టివల్స్ ఉన్నవి, ఇవన్నిటిని దృష్ట్యా పెట్టుకొని ప్రజల లోపల ఒక రక్షణ భావాన్ని కల్పించడానికి చేయడం జరిగింది. దీనిలో దాదాపు యాభై మందికి పైగా ఆర్ఏఎఫ్ దళం పాల్గొన్నది. అట్లాగే మా సివిల్ ఫోర్స్ సంబంధించినటువంటి దాదాపు యాభై నుంచి అరవై మంది ఆఫీసర్స్, మెన్, ఉమెన్ అందరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనిలో ఆర్ఏఎఫ్లో కూడా ఉమెన్ కాంటింజెంట్ ఉన్నది, ఉమెన్ ఫోక్ ఉన్నది. మా దాంట్లో కూడా ఉమెన్ కాంటింజెంట్ ఉన్నది. వీళ్ళందరూ కూడా ప్రజలకు మేము రక్షణగా ఉన్నామనేటువంటి ఆ, మేము భరోసా ఇచ్చడానికి చేసినాము. ఇక్కడ సహకరించినటువంటి పట్టణ ప్రజలకు, ఆఫీసర్స్కి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మేము మరోసారి thanks చెప్తున్నాము. ఇట్లాగే అందరి లోపల కూడా ఈ ప్యాట్రాటిక్ ప్యాట్రాటిజం అనేది మనం ఇప్పటి నుంచే అందరికీ అలవాటు చేయాలి. పిల్లల లోపల కానీ పెద్ద లోపల కానీ దేశభక్తి అనేటువంటిది అలవడాలి. దానిలో భాగంగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆ, తలపెట్టినటువంటి సిపి గారికి, అట్లాగే మాకు ఇక్కడికి వచ్చినటువంటి ఫోర్స్ అందరికి కూడా మేము మరో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you one and all.